Hi friends, welcome to my channel. ఈరోజు నేను chennangi aaku podi అండి. ఇది పిల్లలకు పెడితే చాలా తొందరగా అన్నం తినని వాళ్ళు ఉంటారు కదా, ఈ పొడి వేసి పెడితే తొందరగా ఆకలిస్తుంది పిల్లలకి. అందువల్ల నేను ఇది చేస్తున్నాను. ఇది ఎలా చేసుకోవాలంటే వెల్లిపాయలు, మినపప్పు, చింతపండు, శనగపప్పు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు. ఇది chennangi aaku podi, చెనగాకండి మా ఇంట్లోదే. నేను కడిగి ఆరబెట్టుకున్నాను. ముందు రోజు నైటే కడిగాను అది, ఎందుకంటే మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోవాలి. దానివల్ల ఒక బట్ట మీద ఆరబెట్టుకున్నాను. ఇట్లా పొడి పొడి ఉండాలి, తడి ఉంటే సరిగా ఫ్రై కాదండి. ఇది కరివేపాకు కూడా ముదిరింది లేదు, నేను లేతది తీసుకున్నాను. అన్నింత మచ్చలు ఉంది కాబట్టి లేతదే తీసుకున్నాను. ఇవన్నీ ఎండుమిర్చి ఇట్లా ముక్కలుగా చేసుకోవాలి. ఒక ఇరవై దాకా తీసుకున్నాను నేను. కారము మరీ ఎక్కువ ఏమి ఉండదండి. ఇవన్నీ ఒక బౌల్ కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫస్ట్ పప్పు దినుసులు ఫ్రై చేసుకోవాలి. అది కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ముందుగా మినపప్పు, శనగపప్పు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయినాక మళ్ళీ మిగతా వేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. శనగపప్పు, మినపప్పు నేను టూ టూ స్పూన్స్ తీసుకున్నాను. టీ స్పూన్స్ ఉంటాయి కదా, దాంతో ఇలా చక్కగా సిమ్లోనే పెట్టి ఫ్రై చేయండి. మరి హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, సరిగా ఫ్రై కావు. చూడండి, ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక కొద్దిసేపు బ్రౌన్ కలర్కి వచ్చినాక ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా ఒక స్పూన్ వేసాను, టీ స్పూను. జీలకర్ర టీ స్పూన్స్ తోటి టూ వేసాను. ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే కొద్దిగా మిరియా మెంతులు అండి, సారీ మెంతులు వేసుకోవాలి కొన్ని చిటికెడన్ని, మరి ఎక్కువ కాకుండా. కాకపోతే మెంతులు వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి హై ఫ్లేమ్లో పెట్టి చేయకండి, సిమ్లో పెట్టుకోవాలి, తొందరగా మాడిపోతాయి. సిమ్లో పెడితే మంచిగా చక్కగా ఫ్రై అవుతుంది లోపలి వరకు మాడకుండా. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి మొత్తము. ఇవి కూడా ఫ్రై అయ్యాక తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఇవి తొందరగానే ఫ్రై అవుతాయి. ఇట్లా మంచి గట్టిగా ఉండాలి, మెత్తగా లేకుండా మిరపకాయ అనేది కొంచెం గట్టిగా ఉంటేనే పొడి సరిగా వస్తుంది. ఇలా తీసి పక్కకు పెట్టుకోండి. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని దీంట్లో శనగాకు వేసుకోవాలి. ఇప్పుడు శనగాకులో మాత్రం నీళ్ళు ఉండొద్దండి, మంచిగా పొడి పొడిగా ఆకు ఉండాలి. ఇలా వేసి దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి చక్కగా. ఆకు మొత్తం పట్టుకుంటే ఇట్లా పౌడర్ అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా నిదానంగా సిమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలి.
నేను ఒక చిన్న బౌల్ ఉంటుంది కదా, దానిటి తీసుకున్నాను నేను. ఇలా కొద్దిగా ఫ్రై అయినాక దీంట్లో చింతపండు, నిమ్మకాయ పెద్ద సైజ్ అంతా నిమ్మకాయ ఎంత అండి చింతపండు తీసుకున్నాను. ఇట్లా రెక్కలన్నీ ఒలుచుకున్నాను. దానికి ఎంత ఉంటుంది కదా కట్టెలు చిన్న చిన్నవి, అవన్నీ తీసేసి వేసుకున్నాను నేను. ఒక ఇలా ఇది కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి దీంట్లో వేసి చింతపండు కూడా. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ పౌడర్ అయితే ఇడ్లీకి దోశకి చాలా బాగుంటుంది. ఇంకా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసి పెట్టాలి. చిల్ల చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా చక్కగా ఫ్రై అయ్యాక ఇది పక్కకు తీసుకోవాలి. దీన్ని కూడా మొత్తం పొడి పొడిగా కావాలి ఇట్లా ఆకు మొత్తము. ఈ శనగాకు అనేది ఇప్పుడు ఎక్కడైనా దొరుకుతుంది. ఇంకా మా ఇంట్లో చెట్టు ఉంది కాబట్టి నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. చూడండి, పక్కకు తీసుకోవాలి ఇది. ఇది కూడా పూర్తిగా చల్లారాలండి. ఇంకా ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని కరివేపాకు ఫ్రై చేసుకోవాలి. నేను ఎక్కువ కరివేపాకు పొడి, శనగాకు కానీ పొనగంటి కూర ఇవి పొడులు చేస్తూ ఉంటాను, పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి. చూడండి, కరివేపాకు కూడా చాలా ఫ్రై చేయాలి. ఇట్లా పొడి పొడి కావాలండి, సిమ్లో పెట్టి చేసుకోండి. చూడండి, ఇలా అన్నీ ఫ్రై అవ్వాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారాకనే మిక్సీ చేసుకోవాలి మనము పొడి. ఇవన్నీ ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇవన్నీ చల్లారాక మనము ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ముందుగా నేను పప్పులు ఎండుమిర్చి వేసి కొద్దిగా పొడి చేస్తాను. ఇవి పొడి అయ్యాక మళ్ళీ ఆకు వేసుకోవాలి. ఇవి ఎండుమిర్చి పప్పులు వేసినప్పుడు మనము కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి ఇవి తీసుకొని ఒక చిన్న స్పూన్ అంత అండి, టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో సాల్ట్ వేసుకోండి. కొద్దిగా స్పూన్నర వేసుకున్నాను నేను, మరీ నిండుగా వేసుకోలేదు, మీకు సరిపడేంత చూసుకొని వేసుకోండి. ఇలా ఇవి వేసుకునేటప్పుడు ఇందులోనే వేసుకోండి సాల్ట్ కొద్దిగా. చూడండి, సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ వేసి కొద్దిగా పౌడర్ లాగా అయినాక తర్వాత ఆకేసుకోవాలి. ఇలా పొడి పొడిగా అయినాక, ఎందుకంటే అన్నీ ఒకేసారి వేస్తే మెత్తగా ఇట్లా గట్టి పడుతుందండి, పొడి పొడి కాదు. దానివల్ల నేను ఫస్ట్ ఇవి మిక్సీ చేసుకొని తర్వాత వేసాను. ఇప్పుడు ఈ శనగాకు ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని అలాగే కరివేపాకు కూడా వేయాలి ఇందులోనే. ఈ రెండు కలిపి కొంచెము మళ్ళీ ఒకసారి ఇట్లా తిప్పాలండి. కంటిన్యూగా తిప్పొద్దు, మధ్యలో ఆపుతూ తిప్పాలండి. ఇందులోనే కొన్ని వెల్లిపాయలు తీసుకున్నాం కదా మనము, వెల్లిపాయలు కూడా వేసుకోండి. నేనైతే పొట్టు ఏం వలచలేదు, డైరెక్ట్ వేసాను, బాగుంటుందని. చూడండి, ఇలా అంతా ఇట్లా కలిపేసి ఒక్కసారి మిక్సీ చేయండి. మరి కంటిన్యూగా చే అట్లాగే చేస్తే అది ముద్దలాగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా పొడి పొడి వచ్చేలాగా మిక్సీ చేసుకోండి.
చూడండి ఎంత చక్కగా పొడి పొడి వచ్చిందో, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఎంత చక్కగా వచ్చిందో చూడండి. మీ పిల్లలు కంపల్సరీ ఇష్టంగా తింటారు, ఎవరైనా తినొచ్చేది, చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.